అవకాశంగా ప్రారంభించుకునే ప్రయత్నం చేద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశిక పాదసేవ ప్రాప్త అఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయచమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమ వంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనగం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. మత్తొన్రుం వేండా మనమే మదిళరంగర్ కట్రినం மெய்த்த கஜலினை கீழ் உற்ற திருமாலை பாடும் சீர் தொண்டரடிப்பொடியம் பெருமானை எப்பொழுதும் பேசு. శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామునసూనవే యత్కటాక్షైకలక్షాణాం సులభ శ్రీధరస్సదా. భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ తొండరడిప్పొడి ఆళ్వార్లు కృపతోటి అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి దివ్య ప్రబంధాన్ని సేవిస్తున్నాం. అంటే అందులో 32వ పాసురాన్ని సేవిస్తున్నాం. ఆర్తు వండలం వండల్ వండల్ వండలంబుం సోలై అని తిరువరంగం తన్నుள் కార్ తిరళనయ్యమేని కண்ணனை உன்னை காணும் మార్గం ఒన్రు అరియమాట్ట మాట్టా మనిసరల్ తురిసనాయ మూర్ఖనేన్ వందు నిన్రేన్ మూర్ఖనేన్ మూర్ఖనేనే అనే ఆళ్వార్లు వారు ఏ విధంగా ఇన్ని దోషాలు కలిగి ఉన్నప్పటికీ కూడా పెరుమాళ్ళ ముందు ఏ విధంగా వచ్చి పెరుమాళ్ళ ముందు శరణాగతి చేస్తున్నారు, ఆ పెరుమాళ్ళ యొక్క కృపకి కటాక్షభూతులు అవ్వాలని కోరుకుంటున్నాను అంటే మూర్ఖనేన్ మందు నిన్రేన్, అజ్ఞానంతో వచ్చి నిల్చున్నానయ్యా స్వామి, నీకు ఎలా వచ్చానో నాకే తెలియదు, ఇన్ని దోషములు కలిగి ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా నిన్ను వచ్చి చేరి నీ పాదాలు ఆశ్రయిస్తున్నాను అంటే అది సహజంగా మనకు ఉండేటటువంటి లక్షణము. సహజంగా తల్లి దగ్గరికి పిల్లవాడు ఎలా అయితే పాకుకుంటూ తన తల్లి దగ్గరికి ఎలా తన తల్లి ఒడి ఎలా అయితే చేరిపోతాడో అలా నాలో ఉన్నటువంటి దోషాలని నేను చూసుకోకుండా నీలో ఉండేటటువంటి ఆ వైభవాన్ని నాకు గుర్తించలేక సహజంగా అజ్ఞానంతోనే వచ్చి నిన్ను చేరగలిగాను. అదే జ్ఞానం కలిగి ఉండి ఇన్ని దోషాలు కలిగి ఉన్నటువంటి మనము అని మనకి తెలిస్తే నిజంగా పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళగలమా? ఇన్ని అవధ్యాలు కలిగినటువంటి మనము పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకోగలమా? ఒక ఒక దుర్గుణములు కలిగినటువంటిది ఒక విషపు బొట్టు ఒక బావిలో పడితే ఆ నీరంతా కూడా ఎలా అయితే విషమైపోతుందో అలా మనలో ఇన్ని దోషాలు కలిగి ఉండి పెరుమాళ్ళ దగ్గరికి ఆశ్రయించగలమా అనేటటువంటి భావన. పెరుమాళ్ళు ఎలా అయినా దుర్గుణ దూరుడైనప్పటికీ కళ్యాణ గుణ సంపన్నుడు అయినటువంటి ఆయనకి ఎలాంటి దుర్గుణములు అంటకపోయినప్పటికీ కూడా ఇన్ని దుర్గుణములు కలిగినటువంటి నేను ఆ పెరుమాళ్ళని చేరితే పెరుమాళ్ళకి అవధ్యం కలుగుతుంది అనేటువంటి భావనతోటి ఎంతోమంది మహనీయులందరూ కూడా పెరుమాళ్ళకి దూరంగా ఉంటూ ఉంటారు. నమ్మాళ్వార్లు వారి తిరువాయిమొళిలో అనేక మార్లు పెరుమాళ్ళని సేవించాలి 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 అని ప్రార్థిస్తూ ఉండేవారు. పెరుమాళ్ళు పాపం కటాక్షించి నమ్మాళ్వారిని కటాక్షించి ఒకసారి వారి దివ్య తిరుమేనినంతటినీ కూడా దర్శింపచేసి ఆళ్వారే రండి మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటాను అంటే ఆళ్వార్లు, అమ్మో స్వామి, ఇంత వైభవం కలిగినటువంటి నీ దగ్గరికి నేను వచ్చి చేరితే, ఎన్నో దుర్గుణములు కలిగినటువంటి నేను వచ్చి చేరితే నీకు అవధ్యం కలుగుతుంది కదా అని పెరుమాళ్ళకి దూరంగా వెళ్ళిపోతూ ఉండేవారు. ఒక పక్కనేమో పెరుమాళ్ళని పొందాలి అన్నటువంటి ఆర్తి, ఒక పక్కనేమో పెరుమాళ్ళు సాక్షాత్కరించి పెరుమాళ్ళు కటాక్షిస్తూ ఉంటే ఎన్ని దుర్గుణములు కలిగినటువంటి నేను పెరుమాళ్ళని ఆశ్రయిస్తే ఆయన వైభవానికి కొరత తెచ్చిపెట్టినటువంటి వాడిని అవుతాను కదా అని పెరుమాళ్ళకి దూరంగా వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలా జ్ఞానులైనటువంటి వారు తమలో ఉండేటటువంటి నైత్య గుణాలని అనుసంధానం చేస్తూ పెరుమాళ్ళను చేరితే పెరుమాళ్ళకి అవధ్యం ఆయన వైభవానికి కొరత ఏర్పడుతుందేమో అని దూరంగా వెళ్ళిపోయేటటువంటి స్థితిని కూడా మనం చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఇక్కడ నేను అజ్ఞానం కలిగినటువంటి వాడిని కాబట్టి ఏ బెంగా లేదు, నిన్ను నేను ఇన్ని దుర్గుణములు కలిగినటువంటి వాణ్ణి అనేటటువంటి బాధ నాకు లేదు, నీ వైభవము కూడా పూర్తిగా తెలిసినటువంటి వాణ్ణి కాదు కాబట్టి హాయిగా నిన్ను వచ్చి ఆ మూర్ఖత్వంతోనే నిన్ను వచ్చి చేరాను అన్న విషయాన్ని మనకి ఈ పాసురంలో అనుగ్రహిస్తున్నారు. ఎలాంటి స్వామిని వచ్చి ఆశ్రయించారు ఇక్కడ అంటే వండు తుమ్మెదలు ఆర్తు ధ్వనిస్తూ అలంబం సోలై సంచరించేటటువంటి తోటలు కలిగినటువంటి తిరువరంగము. అణి తిరువరంగం తన్నుల్ సంసారానికే ఆభరణమైనటువంటి ఆ తిరువరంగంలో ఉండేటటువంటి స్వామి. ఎలాంటి స్వామి? కార్తిరళనయమేని, ఆ మేఘముల యొక్క సమూహం అంతా కూడా వచ్చి ఆ శ్రీరంగంలో వేయించేసి ఉందా అన్నంతగా నల్లటి తిరుమేని ఛాయ కలిగినటువంటి ఓ స్వామి. ఎలాంటి స్వామి? కన్ననే, భక్తుల కోసం కృష్ణుడిగా తన సౌలభ్యాన్నంతటినీ కూడా పరిపూర్ణంగా చూపించినటువంటి ఆ స్వామి ఈరోజు శ్రీరంగనాథుడిగా ఇక్కడ వేయించేసి ఉన్నాడు అని చెప్తున్నారు. నిన్న ఉన్నాయి కాణం, నిన్ను పొందడానికి మార్గం ఒండ్రు అరియ మాట, ఏ ఉపాయము కూడా తెలిసినటువంటి వాడిని కాను. నిన్ను ఎలా పొందాలో, ఏ ఉపాయాన్ని అవలంబించి, ఏ సాధనని అవలంబించి నిన్ను పొందాలో జ్ఞానం లేనటువంటి వాడిని. మనిసరిల్ మానవులలో తురిసనాయ, దొంగనై నిన్ను కోల్పోతున్నటువంటి వాడిని అవుతున్నాను. మూర్ఖనేన్ మూర్ఖనేనే మూర్ఖనేన్ మందు నిండ్రేన్, నీ ముందు ఆ అయోగ్యత, నా అయోగ్యతని చూసుకోకుండా నీ ముందుకొచ్చి నిల్చున్నాను. మూర్ఖనేన్ మూర్ఖనేన్, ఏం నా మూర్ఖత్వము అని ఆళ్వార్లు ఈ పాసురంలో మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ పాసురం యొక్క విశేషాన్ని పెరియవాచాన్ పిళ్ళై అనుగ్రహించినటువంటి ఆ విశేషాలన్నింటినీ కూడా సేవిస్తూ కన్ననే కొండల్ వన్ననే కోవలనాయ్ వెన్నయుండవాయన్ అని చెప్పినట్టుగా ఆ పరమపదన ఆ కృష్ణుడిగా ఆ రోజు వెన్నను దొంగతనం చేసి ఆ వెన్నను భుజించినటువంటి పుచ్చుకున్నటువంటి ఆ కన్ననే ఈ శ్రీరంగనాథుడు. ఈ రోజుకి కూడా మూలవరాన్ని సేవిస్తూ ఉంటే ఆయన తిరువాయి నుండి ఆ వెన్న పరిమళం అలా వస్తూ ఉంటుంది. ఆ వెన్న సౌరభం అనేటటువంటిది గొప్పగా మనకి ఈ రోజుకి కూడా వస్తూ ఉంటుంది అని మనకు అనుగ్రహిస్తున్నారు. అలాంటి ఓ సౌలభ్య పరిపూర్ణం కలిగినటువంటి శ్రీరంగనాథ, ఉన్నై కాణుం మార్గం అరియమాట ఒన్రుం అరియమాట, నిన్ను పొందడానికి ఒక్క మార్గము కూడా నాకు కనపడటం లేదు అని చెప్తున్నారు. ఉన్నై పెరుగైక్కు ఉరుప్పాగని ఉపదేశిత్తు వైత్త మార్గముండు వజి, మార్గము అంటే వజి. పెరుమాళ్ళను పొందడానికి ఆయనకి నచ్చిన, ఆయన చెప్పినటువంటి సులభమైనటువంటి మార్గాలు అనేకమైనటువంటి ఉన్నప్పటికీ కూడా వాటిని వేటిని కూడా ఆచరించినటువంటి వాడిని కాదు. అదాగిరదు ఉపాయము, ఆ మార్గము అంటే ఏమిటి? ఉన్నాయి కాణం మార్గం అన్నారు కదా, ఆ మార్గము అంటే ఉపాయము, పెరుమాళ్ళను పొందేటటువంటి సాధనము. అవైయాగిరణ, అవేమిటండి అంటే పెరుమాళ్ళు మనకు అనుగ్రహించినటువంటి మార్గములు ఏమిటి అంటే కర్మయోగం, తత్సాధ్యమాన జ్ఞానయోగం, ఉభయ సాధ్యమాన భక్తి యోగం. మొట్టమొదటిగా మనకు ఉండేటటువంటిది కర్మయోగం. కర్మలని నిష్కామ కర్మలని ఆచరిస్తూ, అంటే ఆ కర్మని పెరుమాళ్ల కైంకర్యంగానే భావిస్తూ పెరుమాళ్ళ మన చేత ఆ కర్మల్ని ఆచరింప చేసుకుంటున్నారు అనేటటువంటి భావనతోటి ఆ కర్మ ఫలాన్ని కూడా పెరుమాళ్ళకే విడిచిపెట్టి కర్మల్ని ఆచరిస్తూ ఉండడం కర్మయోగం. తత్సాధ్యమాన జ్ఞానయోగం, ఆ కర్మయోగం ద్వారా పెరుమాళ్ళను పొందొచ్చు. తత్సాధ్యమాన జ్ఞానయోగం, ఆ కర్మయోగం చేస్తూ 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 ఉంటే అది జ్ఞానయోగంగా పరిణమిస్తుంది. తత్సాధ్యమాన, దాని ద్వారా కర్మయోగం ద్వారా పొందేటటువంటి జ్ఞానయోగము. ఉభయ సాధ్యమాన భక్తి యోగం, వీటి రెండిటినీ కూడా అంగములుగా కలిగినటువంటి భక్తి యోగాన్ని ఆచరిస్తే పెరుమాళ్ళు అనుగ్రహిస్తారు. అంతేకాకుండా ఆయనను పొందడానికి ఇంకా ఏమి మార్గములు ఉన్నాయి అంటే అవతార రహస్యమం. పెరుమాళ్ళు ఈ లోకంలోకి తన భక్తుల్ని కటాక్షించడం కోసం ఈ లోకంలోకి ఎన్నో అవతారాలు స్వీకరించి ఈ లోకంలోకి వస్తూ ఉంటారు. ఆ అవతార రహస్యాలన్నిటినీ కూడా తెలుసుకోవటం కూడా మోక్షానికి మార్గమే అని చెప్తున్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినటువంటి చోట పెరుమాళ్ళు ఎందుకు ఈ లోకంలోకి అవతరిస్తారు అంటే ముఖ్యమైనటువంటి కారణం పరిత్రాణాయ సాధూనాం. సాధువులు ఎవరైతే విలక్షణమైనటువంటి జ్ఞానభక్తి వైరాగ్యములు కలిగి నిత్యము కూడా పరమభక్తితో, అంటే పెరుమాళ్ళ యొక్క విశ్లేషాన్ని సహించలేకుండా ఆ విశ్లేషం కలుగుతుందేమో అన్న భీరుత్వం కలిగినటువంటి పరమ భాగవతోత్తములు ఎవరుంటారో వారిని వారికి కటాక్షించడం కోసమే పెరుమాళ్ళు ఈ లోకంలోకి అవతరిస్తూ ఉంటారు. అది ముఖ్యమైనటువంటి ప్రయోజనం. అలా ఈ లోకంలోకి అవతరించినప్పుడు వారిని కటాక్షిస్తూ వారికి విరోధములుగా ఉండేటటువంటి దుష్టులందరినీ కూడా సంహరించటం అనేటటువంటిది ఒక వ్యాజము, అదొక అన్ఇంపార్టెంట్ థింగ్. అది వచ్చారు కాబట్టి పెరుమాళ్ళు ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి అది చేసేటటువంటి ఒక ప్రక్రియ. ఎలా అయితే ఒక పంటని జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి ఆ రైతుకి పంటలో ఉండేటటువంటి ఆ పంట పొలాన్ని వృద్ధి చేయటం ముఖ్య ప్రయోజనం అయితే, అందులో ఉన్నటువంటి కలుపు మొక్కలు వేరేయటం ఎలా అయితే అంత ముఖ్యమైనటువంటి ప్రయోజనం ఎలా కాదో, అలా భాగవతోత్తముల్ని కటాక్షించడం కోసమే పెరుమాళ్ళు ఈ లోకంలోకి అవతరిస్తూ ఉంటారు. అలా అవతరించినటువంటి ఆ అవతారాలన్నిటి రహస్యాలన్నింటినీ కూడా తెలుసుకోవడం ఒక మోక్షానికి సాధనము అంటున్నారు. ఇంకా పురుషోత్తమ విద్యై అనుక్తమాన తిరునామ సంకీర్తనం, ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి పురుషోత్తమ విద్య అనేటటువంటి ఒక విద్య కూడా మోక్షానికి సాధనము. అది ఇవేమి కష్టతరం అనుకుంటే అతి సులభంగా పెరుమాళ్ళ మోక్ష పరమపదం పొందడానికి ఉండేటటువంటి సాధనం ఏమిటి అంటే తిరునామ సంకీర్తనము. ఆళ్వార్లు అనుగ్రహించినట్టుగా పెరుమాళ్ళ యొక్క తిరునామం కలవు తిరునామ సంకీర్తనం. ఈ కలికాలంలో అత్యంత సులభంగా పెరుమాళ్లను పొందేటటువంటి ఉపాయం ఏది అంటే తిరునామ సంకీర్తనం. పుణ్యక్షేత్రవాసం, దివ్య దేశాల్లో నివసించడం, అక్కడ ఏదో ఒక విధంగా దాంతో సంబంధం ఏర్పరచుకోవడం కూడా పెరుమాళ్లను పొందడానికి ఒక ఉపాయమే. ఇప్పటి చేతన భేదత్తోపాధి పోరుమిరే ఉపాయ భేదము. ఎలా అయితే చేతనులు ఎన్నో విధాలుగా ఉంటారో, బద్ధులని, ముక్తులని, ముముక్షువులని, బద్ధులు, ముముక్షువులు, అక్కడ ఏ సంసార గంధము లేనటువంటి నిత్యులు ముక్తులుగా ఎలా అయితే చేతనులు ఎలా అయితే ఉంటారో అలా ఉపాయాలు కూడా పెరుమాళ్ళను పొందడానికి అనేకమైనటువంటి ఉపాయములు ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా ఉన్నాయి కాణుం మార్గం ఒండ్రు మాట, అలా ఎన్నో ఉపాయాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఉపాయాలు ఏవి కూడా నాకు తెలియనటువంటి వాణ్ణి అని చెప్తున్నారు. ఇవత్తిల్ ఒన్రై అనుష్ఠిక్క మాటామై అన్రిక్కే అరియவும் మాటాదవనాయిత్తు. వాటిలో ఏదో ఒకటి అనుష్ఠించడం మాత్రమే అనుష్ఠించలేకపోవడం కాదు స్వామి, అవేవి కూడా తెలిసినటువంటి వాణ్ణి కాదు. అరియவும் మాటాదవనాయిత్తు, అవి ఇదొక ఉపాయం ఉంది, దీని ద్వారా పెరుమాళ్ళని ఆశ్రయించవచ్చు అనేటటువంటి జ్ఞానము కూడా లేనటువంటి వాణ్ణి అని చెప్తున్నారు. మనిసరిల్ అరివుక్కు అడైవిల్లాద తిర్యగ్యోనియాయ్ ఇజక్కు మామిరే. ఎలాంటి నేను నిన్ను కోల్పోతున్నాను, ఎలాంటి వాడినై నిన్ను కోల్పోతున్నాను అంటే జ్ఞానానికి యోగ్యత లేనటువంటి తిర్యక్కుగా నేను జన్మించి నిన్ను పొందలేకపోతున్నానా? కాదు కాదు. అరిగైక్కు యోగ్యమాన మనుష్య జన్మత్తై పెత్తి వైతిరే ఇజక్కిరదు. జ్ఞానము పొందడానికి అవకాశం ఉన్నటువంటి మనుష్య జన్మ ఎత్తి కూడా నిన్ను పొందలేకపోతున్నాను స్వామి. మనిసరిల్ తురిసనాయ, మానవుడిగా పుట్టి కూడా నిన్ను కోల్పోయి కృత్రిమంగా జీవిస్తున్నటువంటి వాణ్ణి అని చెప్తున్నారు. పోనీ మనం జ్ఞానము లేనటువంటి వారము ఏ తిర్యక్కులమో స్థావరములుగానో జన్మించి పెరుమాళను పొందలేకపోతున్నాము అంటే ఒక అర్థం ఉంది. కానీ మనుషులుగా పుట్టి చైతన్యవంతులుగా పుట్టి జ్ఞానము పొందగలిగినటువంటి వారిగా పుట్టి మరీ పెరుమాళ్ళని కోల్పోతున్నామే అయ్యో అని ఆక్రందిస్తున్నారు. తురిసనాయ అవర్గల్ తాంగల్ నిత్యసూరిగల్ కోటియిలేయాంబడి అవర్గళకు త్యాజనాన కృత్రిమన్. పెరుమాళ్ళు మనం ఎలాంటి యోగ్యత కలిగినటువంటి వారము అంటే నిత్యసూర్యుల యొక్క కోటిలో చేరేటటువంటి యోగ్యత కలిగినటువంటి వారమైనప్పటికీ కూడా పెరుమాళ్లను త్యజించి కృత్రిముడిగా మనం జీవిస్తున్నాము. సహజంగా జీవించటం లేదు. సహజంగా మనం జీవిస్తున్నటువంటి వారమైతే సహజంగా మనకు ఉండేటటువంటి లక్షణం స్వరూపం ఏంటి అంటే పెరుమాళ్ళకి దాస్యం చేస్తూ పెరుమాళ్ళకి కైంకర్యం చేయటం అనేటటువంటిది సహజ ధర్మం. ఆ సహజ ధర్మాన్ని విడిచిపెట్టి కృత్రిమంగా మనం జీవిస్తున్నాము. ఎలా జీవిస్తున్నాము? ఆయనను విడిచిపెట్టి కృత్రిమంగా మనం జీవిస్తున్నాము. సహజంగా మనం గనక జీవిస్తూ ఉండి ఉంటే నిత్య సూర్యుల యొక్క గోష్ఠిలో చేరేటటువంటి యోగ్యత కలిగినటువంటి వారం అయి ఉండేటటువంటి వారము. అలా సహజంగా మనం జీవించకుండా పెరుమాళ్ళని దూరం చేసుకొని కృత్రిమంగా జీవించేటటువంటి దొంగనవుతున్నాను అని చెప్తున్నారు. తిర్యక్ జన్మమాయ్ అయోగ్యన్ ఎండ్రు ఆరు ఇరుగిర్లేన్ తిర్యక్కునో అయోగ్యన్నో అయ్యి నిన్ను దూరం చేసుకోవట్లేదు స్వామి. మనుష్య జన్మత్తాళుల్ల ప్రయోజనం పెత్తిలేన్, మనిషిగా జన్మించి కూడా ప్రయోజనాన్ని పొందలేకపోతున్నాను అని చెప్తున్నారు. మనుష్యకం ప్రాప్య ఉభయ విలక్షణానేన్ ఎన్గిరార్. అటు మానవులలో సహజంగా పెరుమాళ్ళకి కైంకర్యం చెయ్యాలి, సహజంగా జీవించేటటువంటి మానవ కోటిలోనూ చేరలేకపోతున్నాను, అటు తిర్యకుల కోటిలోనూ నేను చేరి నిన్ను కోల్పోతూ ఉంటే అదైనా ఒక అర్థంగా ఉండేది. అటు తిర్యక్కు కోటిలో చేరట్లేదు, ఇటు భక్తుల భాగవతోత్తముల యొక్క కోటిలో చేరకుండా ఉభయులకి విలక్షణంగా ఉండి నిన్ను దూరం చేసుకుంటున్నాను స్వామి అని చెప్తున్నారు. తురిస కళవు తురిసరాయ్ అంటే కళవు దొంగతనం చేయటం, మోసం చేయటం అనేటటువంటి అర్థం. ఇప్పటి ఇరుక్కిర నీర్ ఎన్ పక్కల్ వరువానెన్నెన్నా, ఇలా ఉండేటటువంటి మీరు మరి మా దగ్గరికి ఎందుకు వచ్చారు అని పెరుమాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే ఇలా ఏ ఉపాయము లేదంటున్నారు. ఉపాయం అంటే తెలీదు అని అంటున్నారు. అలాంటి మీరు మనుషులయ్యుండి జ్ఞాన చైతన్యము కలిగి ఉండి జ్ఞానాన్ని సంపాదించుకునేటటువంటి యోగ్యత కలిగి ఉండి మీరు ఈ వీటిని ఏమి పుచ్చుకొని మమ్మల్ని పొందాలని ప్రయత్నం చేయలేని అంటున్నారు కదా, మరి మీరు మా పక్కకి ఎందుకు వచ్చారు అని పెరుమాళ్ళు అడుగుతుంటే, మూర్ఖనేన్ వందు నిన్రేన్ ఎన్ తన్మై పారాద మూర్ఖనాగయ్యాలే వందుకొండు నిన్రేన్. నాలో ఉండేటటువంటి దోషాలు నాకే తెలియవు కాబట్టి, ఆ దోషాలను నేను గుర్తించలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి ఇలా నిల్చోగలిగాను స్వామి. మూర్ఖుణ్ణయ్యి నీ దగ్గరకు వచ్చి నిల్చున్నాను. ఒక మూర్ఖత్వము అంటే తెలియకపోవటము అనేటటువంటిది ఒక అర్థము, ఒక గుడ్డి నమ్మకము అనేటటువంటిది ఒక మూర్ఖులైనటువంటి వారికి వారు పట్టుకున్నదే చేసేటటువంటి, వారు తలిచిందే కరెక్ట్ అనేటటువంటి భావన కలిగేటటువంటి వారిని కూడా మూర్ఖులనే అంటారు. అలా ఇక్కడ ఆళ్వార్లు మాలో ఉండేటటువంటి తక్కువతనాన్ని తలుచుకోలేక, తెలియక, మాలో ఇన్ని దోషాలు ఉన్నాయని తెలుసుకోలేక మీ ముందొచ్చి నిల్చున్నాను స్వామి అని చెప్తున్నారు. మాలో ఇన్ని దోషాలు ఉన్నా వాటిని మేము చూసుకోకుండా నువ్వు మాలో ఉండేటటువంటి దోషాలు చూసి మమ్మల్ని శిక్షించవు, మాలో దోషాలు ఉన్నా వాటిని భోగ్యంగా పరిగ్రహిస్తావు అనేటటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో వచ్చి నిల్చున్నాను స్వామి అంటున్నారు. ఎన్ తన్మయం అరిందు ఉన్ వైలక్షణ్యత్తయ్యం అరిందు వైత్తు అయోగ్యనెన్రు అగలవిరే అడుప్పదు. నాలో ఉండేటటువంటి లోటుని, ఆ తక్కువతనాన్ని అరిందు తెలుసుకొని ఉన్నై వైలక్షణ్యతయ్యం అరిందు వైతు, నీలో ఉండేటటువంటి ఆ వైలక్షణ్యాన్ని కూడా తెలుసుకొని అయోగ్యరెన్రు, అయ్యో ఇంత దోషాలు కలిగినటువంటి నేను పెరుమాళ్ళ, అంత గొప్ప పెరుమాళ్ళ దగ్గరికి వెళితే ఆయనకి అయోగ్యుణ్ణి కదా, ఆయన దగ్గరికి చేరలేనటువంటి అయోగ్యుణ్ణి కదా అని నిజంగా నేను దుఃఖించవలసినటువంటి అవసరం ఉంది. కానీ అత్తై చెయ్యాదే వందు కొడు నిన్రేన్, అలా నేను ప్రవర్తించవలసినటువంటి వాడిని. సహజంగా నిజంగా అయితే నాలో ఉన్నటువంటి దోషాలు చూసి నీలో ఉన్నటువంటి వైలక్షణ్యాన్ని తెలుసుకొని, అయ్యో నేను పెరుమాళ్ల చెంతకి వెళ్ళలేనటువంటి అయోగ్యుణ్ణి, ఆయన పాదపద్మములు కూడా చేరలేనటువంటి అయోగ్యుణ్ణి అని దుఃఖిస్తూ నీ కటాక్షం కోసం వేచి చూడవలసినటువంటి వాడిని. కానీ అది చెయ్యాదే, అత్తయ్య చెయ్యాదే, అది చెయ్యకుండా వందు కొడు నిన్రేన్, నాలో ఉండేటటువంటి అయోగ్యతని నేను చూసుకోలేదు, నాకు తెలియదు, నీలో ఉండేటటువంటి వైలక్షణ్యము నాకు తెలియదు. అలా రెండు తెలుసుకోలేకపోవడం వల్ల ఇలా నిర్భయంగా నీ ముందొచ్చి నిలబడుతున్నాను అని చెప్తున్నారు. తన్నీర్ కుడిక్కిర ఊతిలే నంజే ఇడువారైపోలే విలక్షణ భోగ్యమాన విషయత్తే కాట్టి అజిత్తేనెంగిరార్. చల్లటి నీళ్లు ఉండేటటువంటి బావిలో విషాన్ని వేసినట్టుగా విలక్షణ భోగ్యమైన విషయత్తే, ఒక విలక్షణమైనటువంటి భోగ్యమైనటువంటి విషయాన్ని నువ్వు అని తెలిసి కూడా నీ దగ్గరికి వచ్చి నేను చేరి నీకు అవధ్యాన్ని కలగ చేస్తున్నాను స్వామి అంటున్నారు. మరి ఇలా అవధ్యాన్ని కలగ తెలిసి కూడా మీరు మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే కన్ననే ఎన్రదు, కన్ననే నువ్వు కృష్ణుడివి కాబట్టి అని చెప్తున్నారు. కన్ననే ఎన్రదు అంగుత్తైకు ఆకాదారరి ఇల్లయిరే, కృష్ణుడి యొక్క గోష్ఠిలో చేరనటువంటి వారు ఎవ్వరూ కూడా ఉండరు అనేటటువంటి దృఢమైనటువంటి భావనతోటి నేను వచ్చి నిన్ను ఆశ్రయిస్తున్నాను. కన్నన్ ఆ రోజు గోకులంలోకి వచ్చినప్పుడు కన్నన్ కృష్ణుడి యొక్క స్పర్శ తగలనటువంటి వారు ఎవ్వరూ కూడా ఆ గోకులంలో లేరు. కృష్ణుడి యొక్క ఆ ముద్దు మురిపాలు అనుభవించినటువంటి వారు ఆ గోకులంలో ఎవ్వరూ లేరు. ఆ గోకులంలో ఉన్నటువంటి అందరినీ కూడా కృష్ణుడు తన వారిగా ఎలా అయితే చేసేసుకున్నాడో ఆ కన్ననే ఈరోజు శ్రీరంగనాథుడిగా ఇక్కడ వేంచేసి ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా అందరినీ తన వారిని చేసేసుకుని యోగ్యత ఉందా, యోగ్యత లేదా, దోషాలు ఉన్నాయా, దోషాలు లేవా, మంచి గుణములు ఉన్నాయా, మంచి గుణములు లేవా, ఇవేమీ చూడకుండా అందరినీ కూడా తన వారుగా చేసుకునేటటువంటి ఆ కన్ననే ఈరోజు శ్రీరంగనాథుడిగా వచ్చి ఇక్కడ వేంచేసి సేవ సాయిస్తున్నారు. కాబట్టి అలా కృష్ణుడి యొక్క గోష్ఠిలో చేరిపోవడానికి నేను కూడా యోగ్యత కలిగినటువంటి వాడిని కాబట్టి నేను నీ ముందు వచ్చి నిల్చున్నాను స్వామి అంటున్నారు. అత్తయే పట్రి వందు నిన్రేన్, అది పుచ్చుకొనే కన్నన్ యొక్క ఆ గోష్ఠిలో చేరినటువంటి వారు ఎవ్వరూ ఉండరు అనేటటువంటి దాన్ని పుచ్చుకొనే నేను వచ్చి ఇక్కడ నీ ముందు నిల్చున్నాను అని చెప్తున్నారు. మూర్ఖనేనే ఇదొరు మౌర్ఖ్యమే ఎన్గిరార్, ఇదొక మూర్ఖత్వమే స్వామి, తెలియకపోవడమే అనే విషయాన్ని చెప్తున్నారు.
విప్సయాల్ ఇరండు తలయం అనుసంధిత్తు అత్తలైక్కు వంద అవధ్యత్తై పోర్తుం తమ్ముడయ తన్మయే పార్తుం అరులు చేయిగిరార్ మూర్ఖరే మూర్ఖనేన్ మూర్ఖనేనే అని రెండుసార్లు ఎందుకు ప్రయోగించారు అంటే, మొదటిసారి తాము ఇలా పెరుమాళ్ళని ఆశ్రయిస్తూ ఉంటే పెరుమాళ్ళకి అవధ్యం కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోలేకుండా పెరుమాళ్ళ దగ్గరకు వెళ్ళి నిర్భయంగా వెళ్ళి పెరుమాళ్ళని ఆశ్రయిస్తున్నారు. అది మొదటి నాలో ఉండేటటువంటి మూర్ఖత్వము అని ఆ అవధ్యాన్ని నేను ఆలోచించనే లేదు. ఇంత అయోగ్యుణ్ణైనటువంటి నేను నీ పాదపద్మముల్ని ఆశ్రయిస్తే నీకు అవధ్యం కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను తెలుసుకోకుండా, అది ఆలోచించకుండా ఇలా నీ దగ్గరికి వచ్చి చేరానే, అది నా మూర్ఖత్వము అని మొదటిసారి మూర్ఖనే అని అంటున్నారు. మరి రెండోసారి యొక్క మూర్ఖత్వాన్ని ఎందుకు చెప్తున్నారు అంటే, నీ దగ్గరకు వచ్చి ఎలాంటి వాడిని నీ దగ్గరకు వచ్చి ఆశ్రయించాను అంటే, ఎన్నో దుర్గుణములు కలిగినటువంటి నేను నా దుర్గుణములన్నింటినీ కూడా తెలుసుకోకుండా, వాటిని గుర్తించకుండా ఏదో గొప్పవాడిలా, ఏదో పుణ్యం చేసినటువంటి వాడిలా వచ్చి నీ దగ్గరకు చేరానే, నాలో ఉన్నటువంటి ఆ దుర్గుణములన్నీ కూడా తెలుసుకోలేకుండా వచ్చాను కాబట్టి మూర్ఖుడినవుతున్నాను అని రెండుసార్లు మూర్ఖనేన్ మూర్ఖనేనే. మొదటిసారి మూర్ఖుడినయ్యాను అని చెప్పడం ద్వారా నీ ముందు వచ్చి నిల్చోవడం వల్ల నీ వైభవానికి కొరత ఏర్పడుతుంది, అందువల్ల మూర్ఖుడు అది తెలుసుకోలేక మూర్ఖుడినయ్యాను అని చెప్తున్నారు. రెండోసారి మూర్ఖనేనే అని చెప్పడం ద్వారా నాలో ఇన్ని దోషాలు ఉన్నాయి అని చూసుకోకుండా నువ్వు అందరినీ తన వారిగా చేసుకునేటటువంటి వాడివి అనేటటువంటి విషయాన్ని మాత్రమే పట్టుకొని నీ పాదపద్మముల దగ్గరకు వచ్చానే, నా దోషాలు నాకు తెలియనటువంటి మూర్ఖుడినవుతున్నాను అని ఈ పాసురంలో మనకి అనుగ్రహిస్తున్నారు ఆళ్వార్లు. ఎలాంటి మనము అంటే పెరుమాళ్ళని ఆశ్రయించడానికి ఒక్క సాధనము కూడా అజ్ఞానంతో సాధనాన్ని అనుష్ఠించినటువంటి మేము కేవలము నువ్వు కన్నన్వి కాబట్టి, నువ్వు అందరినీ తన వారిగా చేసుకునేటటువంటి గొప్ప సౌలభ్యం కలిగినటువంటి వాడివి కాబట్టి అలా నిన్ను సేవించడానికి ఏమో తెలియదు, నాలో దోషాలు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మర్చిపోయాను, నువ్వు గొప్ప వైభవం కలిగినటువంటి వాడివి అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి నిన్ను వచ్చి చేరాను. ఎందుకంటే నన్ను వచ్చి ఇంతకన్నా వేరే ఒక మార్గము తెలిసినటువంటి వాడిని కాదు అన్న విషయాన్ని ఆళ్వార్లు మనకి ఈ పాసురంలో చెప్తున్నారు. ఆర్తు వండలంబుం సోలై అని తిరువరంగం తన్నుள் కార్తిరళనయమేని కண்ணனை உன்னை కాణుం మా మార్గం ఒండ్రు అరియమాట్ట మనిసరిల్ తురిసనాయా మూర్ఖనేన్ మందు నిన్రేన్ మూర్ఖనేన్ మూర్ఖనేనే. పెరుమాళ్ళ దగ్గరకు వెళ్ళి పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేసేటప్పుడు ఆయన కటాక్షం కోసం వేచి ఉండేటప్పుడు మనలో ఏమీ లేదు, అజ్ఞానం తప్ప అశక్తి తప్ప మరొకటి లేదు. అయినప్పటికీ కూడా ఆయన కన్నన్ కాబట్టి, ఆయన సౌలభ్య పరిపూర్ణంగా కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన కటాక్షమే మనల్ని రక్షిస్తుంది, మనల్ని ఉజ్జీవింపచేస్తుంది, మనల్ని ఆయన గోష్ఠిలో చేర్చేసుకుంటుంది అనే విషయాన్ని మనం పెరుమాళ్ళ ముందు విన్నపం చేయాలి. అంతే తప్ప నేను గొప్పవాడిని అనేటటువంటి విషయాన్ని పెరుమాళ్ళ ముందు విన్నపం చేయకూడదు అనే విషయాన్ని మనకి తెలియచేస్తున్నారు.